నమ్మాలి. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసిన మన చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి అయినా, అలాగే పది సంవత్సరాలు పీఎంగా చేసిన మోడీ గారు లాంటి వ్యక్తి, వీళ్ళిద్దరూ ఒక పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట విని ఏకతాటిపై నిలబడి ఒక కూటమిగా ఏర్పడారంటే మన నాయకుడి యొక్క నిజాయితీని మీరు అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఆ ముగ్గురు కూడా, అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాలు కూడా మీ అందరికీ తెలుసు. ఈయన మూడు వేలు చేశాను పెన్షన్ అంటారు, కానీ అసలు రెండు వందలు ఉన్న పెన్షన్ ని రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, మీ అందరికీ తెలుసు కదా. ఈ రెండు వేల నుంచి ఆయన మహా అయితే రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చాడు. రెండు వందల నుంచి రెండు వేలు చేసినోడు గొప్ప, రెండు వేల నుంచి రెండు వందల యాభై పెంచిన గొప్ప కూడా మీరు ఆలోచించాలి. అలాగే చాలా పథకాలు మోడీ గారి నుంచి వచ్చే పథకాలను వేల పేరుతో చెప్పుకొని మనకి ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి అలాంటి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా ముగ్గురు కలిశారంటే కింద స్థాయిలో మనందరం కూడా ఎక్కడా చిన్న మనస్పర్ధలు లేకుండా ఒకరికొకరు నిలబడి ఈసారి కూటమిని భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి గారు ఒక మాట అంటాడు, ఏమంటారు? ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, గ్లాస్ సింక్ లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి అంటున్నారా? కానీ ఫ్యాన్ ఎందులో ఉండాలండి? నాలుగులోనో ఐదులోనో ఉండాలి, అవునా కాదా? మనమే లాస్ట్ టైం తెలియక నూట యాభై ఒకటిలో పెట్టాం, అందుకే కరెంటు బిల్లులు పెరిగినాయి, అవునా కదా? కాబట్టి ఈసారి ఆ ఫ్యాన్ రెగ్యులేటర్ మొత్తం తగ్గించి నాలుగులోనో ఐదులోనో పెడదాం, అది ఫిక్స్ అవ్వండి. ఇంకా ఏమంటారు, మేము పొద్దున బటన్ నొక్కితే ఆడవాళ్ళ అకౌంట్లో పదివేలు పడుతున్నాయి అంటున్నారు, అవునా? మరి సాయంత్రం మగాళ్ళు మూతిప్పితే ముప్పై వేలు పోతున్నాయి, అవునా కదా? అంటే పొద్దున బటన్ నొక్కుతున్నారు, సాయంత్రం పీక నొక్కుతున్నారు, అవునా కదా? రెండు వాళ్ళే చేస్తున్నారు. ఇవన్నీ మీరు గమనించాలని ఆల్రెడీ మన పాస్బుక్ల మీద ఆల్రెడీ వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు. ఆల్రెడీ రాష్ట్రంలో చాలా వాటిని తాకట్టు పెట్టి మీకు పథకాల రూపంలో ఇస్తున్నారు. నెక్స్ట్ తాకట్టు పెట్టబోయేది ఏంటో తెలుసా? మీ పొలాలే, మీ భూములే. కాబట్టి ఇవి తాకట్టు పెట్టి మీకే పథకాల రూపంలో వేస్తారు. ఇవన్నీ మీరు గమనించి ఈసారి అసలు పిఠాపురంలో ఒక్క ఓటు కూడా బయటకు వెళ్ళకూడదు, మొత్తం పవన్ కళ్యాణ్ గారికి పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరికీ. అలాగే మన సంక్షేమ పథకాలు ఈసారి చాలా చాలా మంచి సంక్షేమ పథకాలండి, అవన్నీ చేయగలిగినవి. మీరు గమనించినట్టయితే సీఎం గారు మీరు ఈ మధ్యకాలంలో అందరిని ఎవరిని చూసినా అన్నా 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 అని పిలుస్తుంటారా? మరి అన్నా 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 పిలుస్తూనే అన్నా క్యాంటీన్లు ఎత్తేసారు, చూసారా మీరు? మరి పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం పెడుతున్న అన్నా క్యాంటీన్లు తీసేశారు. అదే ఈసారి కూటమి గెలిస్తే మన పవన్ కళ్యాణ్ గారి తరపున డొక్కా సీతమ్మ క్యాంటీన్లు, అలాగే చంద్రబాబు నాయుడు గారి తరపున అన్నా క్యాంటీన్లు, ఇవి రెండూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం, ఆకలి తీరే ఒక ఒక మంచి పథకం అది ఒకటి ఉంది. అలాగే ఆడవాళ్ళకు ముఖ్యంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అలాగే ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి పదిహేను వేలు చొప్పున తల్లికి వందనం పథకం కింద మీ అందరికీ వేస్తున్నారు. అలాగే కూడా దీపం పథకం కింద మళ్ళీ ప్రతి మహిళకి కూడా డబ్బులు వచ్చే పరిస్థితి, అంటే ఆర్థిక ఇబ్బంది ఉన్న ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు వేస్తున్నారు. అలాగే ఎవరైతే మన యువత ఎవరైతే ఉన్నారో, అంటే ఇంట్లో తల్లిదండ్రులు డబ్బులు అడగడానికి ఆలోచించి భయపడుతూ ఉంటారన్నమాట. ఏదన్నా ఇంటర్వ్యూకి దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా ఇంట్లో ఏం అడుగుతామని అని ఫీల్ అయ్యే యువత చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం లాస్ట్ టైం నిరుద్యోగ భృతి కింద రెండు వేలు వేశారు. ఈసారి మనకు మూడు వేలు చేయబోతున్నారు ఆ నిరుద్యోగ భృతి. కాబట్టి యువత కూడా ఇది ఆలోచించాలి. ఇవన్నీ ఆలోచించి ఈ సంక్షేమ పథకాలన్నీ గమనించి ఈసారి కూటమిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ, అలాగే జై బీజేపీ కూడా. ఎందుకంటే పైన మోడీ గారి సపోర్ట్ మనందరికీ చాలా చాలా, ఎందుకంటే పైన వచ్చేది మోడీ గారే, మీ అందరికీ తెలుసు. కాబట్టి మనకు ఆ కేంద్రం నుంచి నిధులన్నీ సక్రమంగా తీసుకొచ్చే బాధ్యత మధ్యలో పవన్ కళ్యాణ్ గారు ఉండి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు తీసుకుంటారు. కాబట్టి కూటమిని గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. జై జనసేన.